ఏదైతే రీజనల్ సభలు జరిగాయో మొన్న ఉత్తరాంధ్రలో, ఈ మూడవ తేదీ ఏలు ఏలూరులో, ఆ విధంగానే రాయలసీమకు సంబంధించి ఇక్కడ రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సభ జరుగుతుంది. కాకపోతే ఈ తేదీ కొద్దిగా లెవెన్త్కు బదులు ఎయిటీన్త్ జరుగుతుంది. ఎయిటీన్త్ ఉదయం ఒకటిన్నర కల్లా ముఖ్యమంత్రి గారు వస్తారు. ఒకటిన్నర కల్లా సభ ప్రారంభమవుతుంది. మరి ఇది మిగతా అరేంజ్మెంట్స్లో కానీ ఎట్లో కానీ మార్పు లేదు. ఈ మార్పును మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకంతా కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకపోతే ఈ సభ మన ముఖ్యమంత్రి రాయలసీమకు సంబంధించిన వాడు, అదే కాకుండా వారి రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ అత్యధిక స్థానాలు మనం రాయలసీమ నుంచే గెలిచాము. రెండు వేల పంతొమ్మిదిలో అయితే కేవలం మూడు స్థానాలు మాత్రమే మనం కోల్పోవడం జరిగింది. ఈసారి కూడా మనం పూర్తి స్థాయిలో అన్ని స్థానాలు గెలవాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. దా మేము ముందు నుంచి ఊహిస్తూ ఉండేది, మేము ఎవరితో కూడా ఇప్పుడు కమ్యూనిస్టులు వాళ్ళతోనే ఉన్నారు, కాంగ్రెస్ ఇండైరెక్ట్గా వాళ్ళతోనే ఉంది, బీజేపీ ఉంది. బీజేపీలో ఉండే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, నలుగురు ఎంపీలు ఉన్నారు అక్కడ. కాబట్టి ఇది మేము పెద్ద ఆశ్చర్యకరమైన వార్తగా దీన్ని చూడడం లేదు. మా నాయకుడు సింగిల్గానే వస్తాడు.